వెట్టి చాకిరీ నిర్మూలనకు మనందరం కృషి చేయాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా అన్నారు. వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులతో ఒంగోలు నిర్వహించిన అవగాహన ర్యాలీని, ప్రచార వాహనాన్ని ప్రకాశం భవనం వద్ద ఆమె జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 1976వ సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీన వెట్టి చాకిరీ నిర్మూలన చట్టం అమల్లోనికి వచ్చిందన్నారు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఫిబ్రవరి 9వ తేదీన వెట్టి చాకిరీ నిర్మూలన దినోత్సవంగా నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలకు వెట్టి చాకిరీ నిర్మూలనపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు. అలాగే జిల్లాలో వెట్టి చాకిరీ ఆస్కారం ఉన్న ప్రాంతాల్లోని ప్రజలకు అవగాహన కల్పించడం కోసం ప్రత్యేకంగా ఒక ప్రచార వాహనం కూడా ఏర్పాటు చేశామన్నారు. వెట్టి చాకిరీ చట్ట ప్రకారం నేరమన్నారు. దీనిని ఎవరు ప్రోత్సహించరాదని కలెక్టర్ పిలుపునిచ్చారు. వెట్టి చాకిరీ నిర్మూలనకు తమ వంతు బాధ్యతగా కృషి చేస్తామని సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న వారితో కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో కార్మిక శాఖ deputy commissioner Gayatridevi, DMHO Venkateswarlu, DEO Kiran Kumar, DSO Padmasri, DCPO Dinesh Kumar, international justice mission స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ప్రియాంక, శ్యామ్ సాస్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధి సునీల్ కుమార్, ఇతర అధికారులు, పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 9th 1976లో బాండెడ్ లేబర్ అబాలిషన్ యాక్ట్ అమలులోకి వచ్చింది. ఫిబ్రవరి 9thని ప్రతి సంవత్సరం బాండెడ్ లేబర్ అబాలిషన్ డేగా పాటించడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా ఈరోజు మనం ప్రకాశం జిల్లాలో బాండెడ్ లేబర్ అబాలిషన్ డేని ఫిబ్రవరి 9th సందర్భంగా ఇక్కడ పిల్లలతో పాటు ఒక అవేర్నెస్ ర్యాలీ స్టార్ట్ చేయబోతున్నాము. అదేవిధంగా ఈరోజు బాండెడ్ లేబర్కి వ్యతిరేకంగా ప్లెడ్జ్ తీసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఐజేఎం సంస్థ తరపున ఇప్పుడు మన ప్రకాశం జిల్లాలో ఒక అవేర్నెస్ ర్యాలీ, ఎక్కడైతే బాండెడ్ లేబర్ ఉన్నారో దాని గురించి, యాక్ట్ గురించి ప్రజలు అందరికీ కూడా ఒక అవగాహన కల్పించడానికి అవేర్నెస్ వెహికల్ కూడా ఈరోజు ఫ్లాగ్ ఆఫ్ చేయబోతున్నాము. సో ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా, డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఇక్కడ ఉన్న అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మీ ఇన్స్టిట్యూషన్స్లో, మీ సంస్థలో ఎక్కడ కూడా బాండెడ్ లేబర్ అనేది అది ఉండకూడదు. అది చట్ట ప్రకారం ఒక పెద్ద నేరం. సో మీరు అందరూ కూడా జిల్లా యంత్రానికి సహకరించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.